ఆంధ్రప్రదేశ్ రేషన్‌కార్డుదారులకు గుడ్‌న్యూస్! చౌక ధరల దుకాణాలు పనివేళలపై పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక ప్రకటన చేశారు. ఉచిత బియ్యం, ఇతర సరుకులను లబ్ధిదారులకు ఇకపై ఎప్పుడైనా సరే తీసుకోవచ్చని, ఇందుకోసం రేషన్ షాపులు నెలంతా తెరిచి ఉండేలా నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. ఇంతకుముందు పదిహేను రోజుల్లోపే తీసుకోవాలన్న కాలపరిమితిని తీసేస్తున్నట్లు చెప్పారు. రేషన్ దుకాణాలు మూడు వందల అరవై ఐదు రోజులు తెరిచే ఉంటాయని, ప్రజల తీరిక ఉన్నప్పుడు సమయంలోనే లేదా అవసరమైనప్పుడు సరుకులు తెచ్చుకునే వెసులుబాటు కల్పించినట్లు మనోహర్ చెప్పారు. గుంటూరు జిల్లా తెనాలి మండలంలోనే స్మార్ట్ రేషన్ కార్డులను ఇంటింటికి పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఆదివారం కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్తో కలిసి మంత్రి మనోహర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మనోహర్ మాట్లాడుతూ ఇప్పటి వరకు నెలలో పదిహేను రోజుల్లో మాత్రమే రేషన్ తీసుకునే అవకాశం ఉండేదని, ఆ సమయంలో తీసుకోని వారు తర్వాత తీసుకునే అవకాశం లేక ఆ నెల సరుకులు కోల్పోయే పరిస్థితి తమ దృష్టికి వచ్చిందని పేర్కొన్నారు. ఇక నుంచి నెలలో ఎప్పుడైనా సరే రేషన్ తీసుకునేలా మార్పులు చేసినట్లు చెప్పారు. కందిపప్పు, వంట నూనె సబ్సిడీపై అవసరమున్న ప్రాంతాల్లో ప్రస్తుతం అందిస్తామని తెలిపారు. లబ్ధిదారుల అభ్యర్థన మేరకు వచ్చే నెల నుంచి రాగులతో పాటు గోధుమ పిండిని కూడా సబ్సిడీపై ఇచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నామని వెల్లడించారు. సెప్టెంబర్ పదిహేనులోగా రాష్ట్రంలోనే ఒకటి పాయింట్ నలభై ఆరు కోట్ల మంది లబ్ధిదారులకు స్మార్ట్ కార్డులను ఇంటింటికి వెళ్ళి అందించే కార్యక్రమాన్ని పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. రేషన్ కోసం వెళ్ళినప్పుడు నిరీక్షించాల్సిన పని లేకుండా కార్డుపై ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయడం ద్వారా తక్కువ సమయంలోనే తేలికగా రేషన్ తీసుకునే వెసులుబాటు లభిస్తుందన్నారు. మార్కెట్ ధర కంటే తక్కువగా నిత్యావసరాలు ధరలు రేట్లు తగ్గించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇరవై తొమ్మిది వేల రేషన్ దుకాణాలను నెలంతా తెరిచి ఉండడం వల్ల డీలర్లకు కూడా ఆదాయం పెంచే ఆలోచన చేస్తున్నట్లు మనోహర్ చెప్పారు. నెస్లీ, కోకోకోలా వంటి కంపెనీలతో ఒప్పందాలు చేసుకుంటున్నామన్నారు. నేరుగా కంపెనీల నుంచి సరుకులు కొనుగోలు చేసి మార్కెట్ ధర కంటే తక్కువగా వినియోగదారులకు అందించేలా చూడాలని నిర్ణయించినట్లు పేర్కొన్నారు. గిరిజన ప్రాంతాల నుంచి ఆయా సంస్థలు సహకార సంఘాల ద్వారా ఆర్గానిక్ సరుకులను కూడా రేషన్ దుకాణాల్లో అందుబాటులోకి తెచ్చేలా ప్రయత్నాలు చేస్తున్నామని తెలిపారు. రేషన్ విషయంలో సమస్యలు, సందేహాలున్నా ఒకటి తొమ్మిది ఆరు ఏడు టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేసి సహాయం పొందవచ్చని సూచించారు. గత వైసీపీ ప్రభుత్వం ఎండియూ వాహనాలను రద్దు చేశాక చాలా వరకు రేషన్ మాఫియా కోరలు తెగిపోయాయని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం పారదర్శకతతో లబ్ధిదారులకు సరుకులు అందేలా చూస్తుందని చేస్తుందన్నారు. విపక్ష నేతల విష ప్రచారాన్ని కార్యకర్తలు తిప్పికొట్టాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు.
కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.